ఇది ఎల్ షేప్ ప్లస్ లాంజర్ ఉంది, ప్లస్ సిట్టింగ్ సోఫా. ఇది లాంజర్ ఉంటుంది. లాంజర్కి అయితే మనకి లాంజర్ మీద బ్యాగ్ ఉండదు. ప్లస్ ఇది అయితే ఇంపోర్టెడ్ సోఫా ఉంది మన దగ్గర.
ఇది ఎల్ షేప్, లాంజర్ రెండు మనకు.
అండ్ ఎల్ షేప్ లాంజర్ plus ఇది అయితే కనిపిస్తుంది 2 సీటర్, బట్ ఉంది 3 సీటర్.
అవును,
బట్ ఇది ఇంపోర్టెడ్ సోఫా ఉంది మన దగ్గర. సిట్టింగ్ కూడా కంఫర్ట్ చూడవచ్చు. ఇది వెరీ కంఫర్టబుల్ ఉంటుంది.
చూసుకోవచ్చు అండి. హెడ్ రెస్ట్ కూడా ఎంత పెద్దగా ఇచ్చారు దీనికి,
హెడ్ రెస్ట్ అయితే 12 ఇంచెస్ హెడ్ రెస్ట్ ఉంది. హ్యాండిల్ కూడా చూడొచ్చు దీనికి. హ్యాండిల్ కూడా 12 ఇంచెస్ హ్యాండిల్ ఉంది.
కర్వ్ హ్యాండిల్ ఇచ్చాడు.
ఓన్లీ ఫినిషింగ్ మన దగ్గర అయితే ఫినిషింగ్ ప్లస్ దీనిలో మెటీరియల్. బయట ఎవరైనా అయితే ఫినిషింగ్ ఇస్తామో చెప్తాం, బట్ లోపల మెటీరియల్ 100% జెన్యూన్ చేయవద్దు ఎక్కడైనా అయితే. మేము 100% జెన్యూన్ ఇస్తాం.
ఓకే,
దానికోసం మా మెటీరియల్ మీద మనకి తెలుస్తుంది. మేము ఇలా మెటీరియల్ యూస్ 100% డ్యూరోఫ్లెక్స్ చెప్తున్నాం, డ్యూరోఫ్లెక్సే వాడుతున్నాం కస్టమర్స్కి మేము. ప్లస్ ఇది కూడా క్లియరెన్స్ సేల్స్లో ఉంది మన దగ్గర దివాళీ ఆఫర్లో. సేమ్ ప్లస్ సెంటర్ టేబుల్, ఇది సోఫా రెండు కలిపి అయితే మన దగ్గర 55,000కి ఇచ్చేస్తున్నాం.
55,000లో with centre table.
With centre table ఇస్తున్నాం ఇది మేము.